అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో రేషన్ కార్డులు అయితే భారీ షాక్ ఇచ్చారండి. మరలా అప్లై చేసుకోవాలి ఎవరికి అనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయలేదు, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. అలాగే మన ఛానల్ కోసం వాట్సాప్ ఛానల్ ఒకటి క్రియేట్ చేశాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది దాని లింకు, అందులో జాయిన్ అవ్వండి. ప్రభుత్వం సంబంధించినటువంటి లింక్స్, అలాగే వీడియో చేయలేని ఏవైతే మ్యాటర్లు ఉన్నాయో అవి అందులో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా? చూడండి, మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేవి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎవరైతే ముందుగా గ్రామ సభల ద్వారా అప్లై చేసుకున్నారో వారికైతే ప్రాథమిక ఇవ్వడం జరుగుతుంది. అలాగే ప్రజాపాలన సర్వేలో పెట్టుకున్న వారికి, మీ సేవలో పెట్టుకున్న వారికి తర్వాత దఫా ఇచ్చే అవకాశం ఉంది. మ్యాక్సిమం 1,00,000 రేషన్ కార్డులు మొదటి తేదీని ఇస్తామన్నారు, కానీ పూర్తి స్థాయిలో అవి తయారవకపోవడంతో దాన్ని ఉగాదికి మార్చడం జరిగింది. ఉగాది నుంచి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేస్తాం అని తెలియజేయడం జరిగింది. ఇందులో యాడింగ్, స్ప్లిట్టింగ్, డిలీటింగ్ అన్నీ ఉంటాయి. అంటే ఎవరినైనా కొత్త వాళ్ళని యాడ్ చేయాలంటే యాడ్ చేయడం, తీసేయాలనుకుంటే పెళ్ళైన వాళ్ళు ఇద్దరు తీసేస్తారు. అలాగే డెత్ అయిన వాళ్ళు తీసేయమని తీసేస్తారు. అలాగే ఏదైనా కొత్త రేషన్ కార్డు ఇద్దరు భార్యాభర్తలు కలిపి అప్లై చేసుకుంటే వారికి. అయితే ఇక్కడ వచ్చిన సమస్య ఏంటంటే, ఎవరికి రిజెక్ట్ చేశారు, ఎవరికి మరలా క్యాన్సిల్ చేశారంటే, ఎవరైతే తల్లిదండ్రుల కార్డులో ఉండి అత్తగారింటికి వచ్చి ఈ యొక్క అత్తగారింటిలో ఉన్నటువంటి కార్డులో యాడ్ అవ్వాలని చూస్తున్నారో వారు కార్డులు రద్దు చేయడం జరిగింది. ఎందుకంటే అక్కడ తల్లిదండ్రుల కార్డులు డిలీట్ అవ్వకుండా ఇందులో యాడ్ అవ్వాలంటే ఎలా యాడ్ చేస్తారు? రెండు కార్డులు వచ్చేస్తారు. రెండు కార్డులు వస్తే అక్కడ మీరు ఉన్నారని చెప్పి ఇంట్లో వాళ్ళు ఒకరు మీ పేరు మీద రేషన్ తీసుకుంటే, ఇక్కడ ఉన్నారని చెప్పి వీళ్ళు రేషన్ తీసుకుంటారు. అలాగైతే ప్రభుత్వానికి నష్టం జరిగే అవకాశం ఉంటుంది కదా. ఒక మనిషికి 5 కేజీలు 6 కేజీలు కేటాయిస్తే ఆ మనిషి తెలంగాణలో ఎక్కడున్నా సరే 6 కేజీలు మాత్రమే ఇస్తారు. 12 కేజీలు 20 కేజీలు ఇచ్చే అవకాశం అయితే ఉండదు. సో దీన్ని బట్టి ఎవరైతే ఆ యొక్క పాత కార్డులోంచి డిలీట్ అవ్వకుండా కొత్త కార్డులకి అప్లై చేసుకున్నారు యాడ్ చేయమని, వారి కార్డులు రద్దు చేయడం జరిగింది. వారి ఎంఆర్ఓ ఆఫీసులో లెటర్ లిఖితపూర్వకంగా తెల్ల పేపర్ మీద, నాది పలానా ఊరండి, పలానా తల్లిదండ్రులు, నేను ఇలా పలానా ఊరిన పెళ్లి చేసుకున్నాను, మా భర్త పేరు ఇది, దయచేసి నా పేరు మా తల్లిదండ్రుల కార్డులోంచి డిలీట్ చేసి మా అత్తగారి కార్డులో యాడ్ చేయండి అని చెప్పి లిఖితపూర్వకంగా ఒక లీవ్ లెటర్ ఎలా రాస్తామో అలా రాసి ఎంఆర్ఓ గారికి సంతకం పెట్టి జిరాక్స్లో అటాచ్ చేసి ఇస్తే వారు దాన్ని ఎంపీడీఓ గారికి ఫార్వర్డ్ చేసి దాన్ని చేయాల్సిన పరిహారం అన్నీ కూడా చేసి సొల్యూషన్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఈ కార్డులన్నీ రద్దు చేశారు. కొత్త కార్డులు కూడా మనకి ఆన్లైన్లో స్టేటస్ చూపుతున్నా ఇంకా ఫైనలైజ్ అవ్వలేదు. ఎందుకంటే దాని మీద ఇంకా చేయవలసిన ఏవైతే ఉన్నాయో అన్నీ చేయాల్సి ఉంటుంది. కరెక్ట్గా యాడింగ్ చేయాలి, కరెక్ట్గా పేర్లు కూడా చూడాలి. కొంతమంది పేర్లు కలిపేసి రాసేస్తుంటారు. శ్రీనివాస్ అని ఉంటే శ్రీనివాస్ అని కరెక్ట్గా రాసేస్తూ ఉంటారు. సో అలాంటివి కాకుండా శ్రీనివాసులు అని విడివిడిగా రాసే అవకాశం ఉంటుంది. సో ఇలాంటి కొన్ని మిస్టేక్స్ ఉంటాయి. ఇంటి పేర్లు కూడా గా కింద కావు ఇలాంటివి వస్తున్నాయంటే కలిపేస్తూ ఉంటారు. ఇవన్నీ మిస్టేక్స్ కూడా అన్ని సరి చేసి కొత్త రేషన్ కార్డులు మనకు ఉగాదిన ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్ మాత్రం జాయిన్ అవ్వడం మర్చిపోవద్దు. ఇంపార్టెన్స్ లింక్స్, చిన్న చిన్న మ్యాటర్స్, వీడియో ఛానల్ అన్నీ అందులో పెడతాను. డిస్క్రిప్షన్ ఉంది లింక్, చక్కగా జాయిన్ అవ్వండి. Thank you.